Hello, welcome to our Rc media tomato prices. రైతు సోదరులకు ముందుగా రిపబ్లిక్ డే శుభ సందర్భంగా శుభాకాంక్షలు. ఇక ఈరోజు ఎగ్జాక్ట్గా 3 గంటల 30 నిమిషాలకు తిరుపతి మార్కెట్లోని టమోటా ధరల వేలంపాటల ఆధారంగా మీకు ధరల వివరాలు అందిస్తున్నాము. అక్కడి మార్కెట్లోని డిఎస్ఆర్ మండి ఓనర్ సురేష్ రెడ్డి ద్వారా ఖచ్చితమైన ధరల వివరాలు తెలుసుకుని మీకు అందిస్తున్నాము. ఫ్రెండ్స్, ఇక స్టాక్ భారీగా పెరిగింది తిరుపతి మార్కెట్లో అయితే. ఈరోజు స్టాక్ ఎక్కడి నుంచి వస్తున్నది అనే విషయం తర్వాత చర్చిద్దాం. మొదటగా మన టాప్ ధరలు మాట్లాడుకుందాము. టాప్ ధర అయితే ఈరోజు తిరుపతి మార్కెట్లో ఎక్కువ లాట్లు 450 రూపాయల నుంచి ప్రారంభమై 500 రూపాయల వరకు టాప్ ధర పలుకుతూ ఉంది. మీరు వీడియోను లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్, పూర్తి మార్కెట్ పొజిషన్ అనేది ఏంటి అనేది అర్థమవుతుంది. మేము ఇచ్చే ధరల వివరాలు, సమాచారం మీకు నచ్చినట్లయితే, మీకు ఉపయోగపడినట్లయితే వీడియోను తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన Rc media YouTube channel ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయని వారు సబ్స్క్రైబ్ చేయాల్సిందే కోరుచున్నాము. ఇక లో క్వాలిటీలు వచ్చి ఈరోజు 50 రూపాయల నుంచి ప్రారంభమై 200 రూపాయల వరకు ధరలు పలుకుతున్నాయి. ఇక మీడియాలో మిక్సింగ్లు అయితే 200 రూపాయల నుంచి ప్రారంభమై 400 రూపాయల వరకు ధర పలుకుతున్నాయి. క్లాస్ ఐటమ్స్ అయితే 400 రూపాయల నుంచి ప్రారంభమై 450, 500 రూపాయల వరకు ధర పలుకుతున్నాయి. ఎక్కువ లాట్లు వచ్చి 400 నుంచి 450 వరకు ఎక్కువ లాట్లు ధర పలకడం విశేషం. తిరుపతి మార్కెట్కు టమాటాలు వచ్చి ఎక్కువ భాగం ఇప్పుడు కర్నూలు డిస్టిక్, డోను, కర్నూలు చుట్టుపక్కల ప్రాంతాల నుంచి ఎక్కువ మార్కెట్కి వస్తున్నాయని అక్కడి ఓనర్ల ద్వారా సమాచారము. ఎక్కువ కాయలు వచ్చి అక్కడి నుంచి ఎక్కువ రావడం వల్ల స్టాక్ కూడా భారీగా పెరిగింది ఈరోజు తిరుపతి మార్కెట్కు. ఇక చెన్నై మార్కెట్లోని వంకాయ ధరల వివరాలను ఎన్విటి కుమార్ మండి ద్వారా ఖచ్చితమైన ధరల వివరాలను మిడ్ నైట్ ఫోన్ చేసి కనుక్కొని Rc media tomato and brinjal prices video లింక్లో మీకు అందించాము. ఆసక్తి ఉన్న రైతులు ఆ వీడియోలో తెలుసుకోవాల్సింది కోరుతున్నాము. దేశంలోని ప్రముఖ మార్కెట్లలో ఎప్పటికప్పుడు ధరల వివరాలను ఆయా మార్కెట్లోని మండి యజమానులు, రైటర్లు, వ్యాపారస్తులు మరియు అక్కడ అందుబాటులో ఉన్న రైతుల ద్వారా ఖచ్చితమైన ధరల వివరాలు తెలుసుకుని మీకు అందిస్తున్నాము. Thank you for watching Rc media. Thank you. Please like video. Thank you.